ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. ఈ సంవత్సరము జూలై పదహారో తారీఖున మనకి పిశాచ యోగం ఉంది అయోధ్యకి సంబంధించి. అలానే ఢిల్లీకి సంబంధించి లేకపోతే ఇంకేదైనా ప్రాంతానికి సంబంధించి పిశాచ యోగం ఉందేమో అక్కిన ప్రగడ రాఘవేంద్రాన్ని అడిగి కనుక్కుందాం. కనుక్కొని ఆ విషయాల్ని నేను మళ్ళీ ఇక్కడ పోస్ట్ చేస్తాను. సో అక్కిన అక్కిన ప్రగడ రాఘవేంద్ర ఇదివరకు అనేక గుడుల గురించి భారతదేశంలో ఉన్న అనేక టెంపుల్స్ మీద పరిశోధన చేసి ఏ ఏ సంవత్సరంలో ఎప్పుడెప్పుడు ఆ గుడి కూల్చబడింది, ఆ సమయంలో గుడి యొక్క యోగం ఏముండింది అన్నది తెలుసుకొని రాసి దాన్ని పబ్లిష్ పబ్లికేషన్ కూడా పంపించాం. సో అదే విషయాన్ని ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడు పాకిస్తాన్ ముష్కర్లు లోపలికి వచ్చి అనేక మందిని చంపి మనకందరికీ బాధని మిగిల్చారు. సో అలాంటి పిశాచ యోగం మూలంగా ఇవన్నీ జరుగుతున్నాయని ఉద్దేశం. అదే విషయాన్ని మేము మొన్న కూడా చెప్పాం. ఎప్పుడైతే రామాలయం మీద, అదే అయోధ్య రామాలయం మీద ఎవరో ముష్కర్లు కొద్దిగా రెక్కీ చేసి బాంబులు పెడదామని ప్రయత్నం చేశారన్నప్పుడే నేను ఒక వీడియో విడుదల చేసి దాని మీద ఉన్న డీటెయిల్స్ ఇచ్చాను. ఇప్పుడు కూడా అక్కిన ప్రగడ రాఘవేంద్ర ఈ ప్రశ్నకి సమాధానం చెప్తాడని ఆశిద్దాం. ఆయన చేసిన రీసెర్చ్ అంతా మనం ఆయన వీడియో రూపంలో ఇస్తాడు. మనం దాన్ని పబ్లిష్ చేసి మీకు ముందరగానే తెలుసుకునే అవకాశం ఏర్పడుతాం.
ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్థాయతే సప్తహోత తన్మే మనః శివ సంకల్పమస్తు. నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ముందుగా మా పూజ్యులు గురువు గారు శ్రీమాన్ డాక్టర్ Venkata Chaganti గారికి నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాను. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, క్రితం సంవత్సరము నేను మన గురువు గారు డాక్టర్ Venkata Chaganti గారితో కలిసి అయోధ్య రామాలయం మీద ఐదు పరిశోధనా పత్రాలు సమర్పించడం జరిగింది. దానిలో ఒక పత్రాన్ని ఇప్పుడు మీరు నా స్క్రీన్ మీద చూస్తున్నారు. ఈ పరిశోధనా పత్రం క్రితం సంవత్సరము సెవెంత్ ఆఫ్ ఫిబ్రవరిన ప్రచురితమైంది. డాక్టర్ Venkata Chaganti గారు మన గురువు గారు ఆధ్వర్యంలో చేయడం జరిగింది ఈ పరిశోధనా పత్రము. దీనిలో మీరు గమనిస్తే రాబో ఇరవై సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల నలభై నాలుగు మధ్యలో ఎంత పర్సంటేజ్ ప్రమాదం ఉంది అయోధ్య రామాలయానికి, భారతదేశానికి అని చెప్పి మేము చాలా సవివరంగా వివరించడం జరిగింది. ఇప్పుడు కనుక మీరు చూస్తే రెండు వేల ఇరవై ఐదులో యాభై పర్సెంట్ అవకాశం ఉందని చెప్పి మా లెక్కల్లో తేలింది. ఇప్పుడు దీన్ని మేము ప్రామాణికంగా తీసుకొని ఈ సంవత్సరము జూన్ జూలై మాసాల్లో భారతదేశానికి ఏమన్నా పెద్ద విపత్తు రాబోతుందా, ఎలాంటి విపత్తు రాబోతుంది, ఇది అంతకుముందు జరిగిన అమెరికాలో జరిగిన నైన్ ఇలెవెన్ దాడులు, ఇజ్రాయెల్లో జరిగిన రెండు వేల ఇరవై మూడు జరిగిన దాడులకి ఏమన్నా దగ్గర పోలికలు ఉన్నాయని ఒకసారి పరిశీలిద్దాము.
మీరు స్క్రీన్ మీద చూస్తున్న మూడు మూడు జాతక చక్రాలు, ఒకటి అమెరికాలో జరిగిన జరిగిన నైన్ ఇలెవెన్ దాడులు జరిగినప్పుడు ఆ సమయానికి ఉన్న గ్రహస్థితి ఏమిటి, తర్వాత ఇజ్రాయెల్లో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తారీఖున జరిగిన దాడిలో, అంటే పైశాచిక దాడిలో ఆ సమయంలో ఏర్పడిన గ్రహస్థితులు ఏమిటి, తర్వాత జూన్ జూలై మాసాల్లో భారతదేశానికి ఏమైనా ప్రమాదం పొంచి ఉందా అని చెప్పి ఒకసారి పరిశీలిద్దాము. ఇప్పుడు మనము ఈ మూడు జాతక చక్రాల్లోంచి ఏమన్నా కొన్ని కామన్ పాయింట్స్ ఉన్నాయని ఒకసారి పరిశీలిద్దాము. పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే పిశాచ యోగం ఏర్పడింది కదా. అంతకుముందు మనం క్రితం సంవత్సరం చాలా వీడియోస్లో మనం డిస్కస్ చేశాము. పిశాచ యోగం అంటే ఏంటంటే మనుషులు పిశాచాలుగా మారి, అంటే దుర్మార్గు దుర్మార్గులుగా మారి వేరే వారిని తీవ్రంగా హింసిస్తాం అన్నమాట. ఇప్పుడు అమెరికా నైన్ ఇలెవెన్ దాడులు జరిగినప్పుడు మాస్ డిస్ట్రక్షన్ జరిగింది కదా, దాన్ని పిశాచ యోగం అని అంటాం అనమాట. పిశాచ యోగం ఏర్పడాలి అంటే ఫస్ట్ కుజుడు కేతువు కలిసి ఒకే ఒకే ఇంట్లో ఉండాలన్నమాట. చూడండి ఇక్కడ ఉంది కదా. అలానే ఇజ్రాయెల్ దాడి జరిగినప్పుడు కూడా కుజుడు కేతువు కలిసే ఉన్నారు చూడండి ఇక్కడ. అలానే ఈ ఈ రోజున అంటే ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదున ఆ రోజున కూడా కుజుడు కేతువు కలిసే ఉండబోతున్నారు. కాబట్టి పిశాచ యోగం అనేది మూడింటిలో కామన్గా కనపడుతుంది. అంటే పిశాచ యోగం అంటే ఎవరు? కుజుడు ప్లస్ కేతువు అనమాట, కలిసి ఉన్నారు. ఈ రెండు సందర్భాల్లో ఇక్కడ కూడా కలిసి ఉండబోతున్నారు అనమాట. Number one point. Number two point ఏమంటే శని శుక్రుడిని పట్టుకోవటం అనమాట. శని అంటే ఎవరు? శని అంటే శోకకారకం కదా. శోకం అంటే బాగా దుఃఖాన్ని ఇచ్చేవాడు శని. శుక్రుడు అంటే ఎవరు? భోగభాగ్యాలు. అంటే భోగభాగ్యాలని శని చెడగొడుతున్నాడు, అంటే జనాల యొక్క సుఖాన్ని శని చెడగొట్టబోతున్నాడు. ఇప్పుడు అప్పుడు ఎలా జరిగిందంటే చూడండి, శని మూడో దృష్టితో శుక్రుడిని పట్టుకున్నాడు ఇక్కడ. ఇప్పుడు అమెరికా నైన్ నైన్ ఇలెవెన్ దాడులు జరిగినప్పుడు, అలానే శని కూడా ఇజ్రాయెల్ దాడులు జరిగినప్పుడు శుక్రుని డైరెక్ట్గా చూస్తున్నాడు ఇక్కడ. అలానే ఇక్కడ చూడండి, ఇరవై నాలుగు జూలై తారీఖున శని శుక్రుని కూడా చూస్తున్నాడు ఇక్కడ మూడో దృష్టితో. అంటే ఏంటంటే మూడు సందర్భాల్లో కూడా శనికి శుక్రుడికి సంబంధం ఏర్పడింది. అంటే ఒకటి సాటిస్ఫై అయింది, రెండు కూడా సాటిస్ఫై అయిపోయింది అనమాట. ఇక మూడో పాయింట్ వచ్చి గురువుకి రాహుకి సంబంధం అనమాట. గురు చండాలం యోగం ఏర్పడిందా? ఇప్పుడు నైన్ ఇలెవెన్ దాడులు జరిగినప్పుడు గురువు రాహు కలిసి ఉన్నారు చూడండి ఇక్కడ మిథున రాశిలో. ఇప్పుడు ఇజ్రాయెల్ దాడి జరిగినప్పుడు కూడా గురు రాహులు కలిసే ఉన్నారు చూడండి. మరి జూలై మాసంలో అలాంటి గ్రహస్థితి ఏర్పడుతుందా అంటే గురు రాహులు అయితే కలిసి అయితే లేరు. మరి ఎలా మరి ఎలా సంబంధం ఏర్పడుతుంది అంటే ఇక్కడ మీరు గమనించండి, ఇరవై నాలుగు జూలై గురువు ఉన్న ఉన్న నక్షత్రం గమనించండి, ఆరుద్ర మీద ఉన్నాడు ఆయన. ఆరుద్ర అంటే రాహు నక్షత్రం అనమాట, అంటే రాహుతో సంబంధం ఏర్పడింది. అలానే రాహువు నక్షత్రం ఒకసారి గమనించండి, రాహు పూర్వభాద్ర నక్షత్రం మీద ఉన్నాడు ఆయన. పూర్వభాద్ర అంటే అది గురు నక్షత్రం అనమాట. అంటే నక్షత్ర పరంగా ఒకరితో ఒకరి సంబంధం ఏర్పడింది చూసారా. అలానే గురువు తన తొమ్మిదో దృష్టితో రాహుని పట్టుకుంటున్నాడు. కాబట్టి గురువుకి రాహువుకి ఇక్కడ ఉన్నదానికంటే కూడా ఇంకా బలమైన సంబంధం ఏర్పడుతుంది ఇక్కడ మూడో మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏమంటే చంద్రుడి పొజిషన్ చూడండి. చంద్రుడు ఎక్కడున్నాడు? అమెరికా అమెరికాలో నైన్ లెవెన్ దాడి జరిగినప్పుడు చంద్రుడు మిథున రాశిలోనే ఉన్నాడు. చూడండి, ఇక్కడ గమనించండి. అలానే ఇజ్రాయెల్ దాడి జరిగినప్పుడు కూడా చంద్రుడు మిథున రాశిలోనే ఉన్నాడు. ఇప్పుడు ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదున కూడా చంద్రుడు మిథున రాశిలోనే ఉండబోతున్నాడు. కాబట్టి నాలుగో పాయింట్ చంద్రుడికి మిథున రాశికి సంబంధం ఏర్పడింది. మిథునం అంటే జెమినై అంటాం అనమాట ఇంగ్లీష్లో, జెమినై, జెమినై సైన్ అనమాట. మరి ఈ నాలుగు కుదిరినాయి, బాగానే ఉంది. ఇంకా ఇంకా ఏం చెప్తున్నామంటే నైన్ ఇలెవెన్ కంటే కూడా, ఇజ్రాయెల్ దాడుల కంటే కూడా జూన్ జూలై మాసాల్లో ఇరవై ఈ సంవత్సరం జూన్ జూలై మాసాల్లో జరగబోయే దాడి లేదంటే రాబో విపత్తు వీటన్నిటి వీటన్నిటికంటే కూడా ఇంకా భయంకరంగా ఉండబోతుందా అంటే అవునని అనిపిస్తుందండి. ఎందుకంటే మీరు గమనించండి, ఇక్కడ రవి చూడండి. రవి రవి అంటే ఎవరు? ప్రభుత్వం, గవర్నమెంట్ కదా. అంటే గవర్నమెంట్. ఇప్పుడు గవర్నమెంట్కి సంబంధించిన రవి ఏ నక్షత్రం మీద ఉన్నాడు? ఇక్కడ పుష్య మీద ఉన్నాడు. పుష్య పుష్య అంటే శని నక్షత్రం అనమాట. అంటే గవర్నమెంట్కి శోకము కలగబోతోంది శని ద్వారా. అంటే శోకం అంటే ఇప్పుడు గవర్నమెంట్కి శోకం ఎలా వస్తుంది? ప్రజలు బాధించబడితే గవర్నమెంట్కి శోకమే కదా, రాజుకి ఇబ్బందే కదా. ఇది ఐదో పాయింట్ కదా. తర్వాత ఆరో పాయింట్ చూడండి. ఆరో పాయింట్ ఏమంటే ఈ లగ్నాధిపతి, ఇక్కడ మిథున లగ్నం కదా, లగ్నాధిపతి బుధుడు వెనక్కి వెనక్కి వెళ్ళి లగ్నం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఆయన ఆయన వక్రిచ్చాడు. వక్రించి ఏమవుతుందంటే గురువుకి మరియు చంద్రుడికి మధ్యలో పడుతున్నాడు ఆయన. అంటే పాపకత్తెరలో పడుతున్నాడు అనమాట. ఎవరు? బుధుడు, లగ్నాధిపతి. లగ్నాధిపతి అంటే ఎవడు? ఇది ఒక వ్యక్తి జాతకం అయితే ఆ వ్యక్తి, ఇది ఒక దేశ జాతకం అయితే ఆ దేశం అనమాట. ఆ దేశం ఇబ్బంది పడుతుంది. ఎవరితో? ఇద్దరు శత్రువులతో ఇబ్బంది పడుతుందని మనకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అలానే మరో ముఖ్యమైన పాయింట్, ఏడవ పాయింట్ ఏమంటే జూలై మాసంలో ఇరవై నాలుగో తారీఖున ఏర్పడుతున్న మరొక ప్రత్యేక స్థితి ఏమంటే కాలసర్ప దోషము. ఎందుకంటే రాహువుకి కేతువుకి మధ్యలో ఎలాంటి గ్రహాలు లేవు కాబట్టి ఇది ఇది కాలసర్ప దోషం కూడా ప్రత్యేకంగా ఏర్పడుతుంది. ఎలాంటి కాలసర్ప దోషం ఇది? వాసుకి కాలసర్ప దోషం. అందులోను వాసుకి కాలసర్ప దోషం అనమాట. భయంకరం. అంటే మీకు గుర్తుండే ఉంటుంది, ముంబై దాడులు జరిగినప్పుడు కూడా కాలసర్ప దోషం ఏర్పడి మనకి ఎంతో మానసిక వ్యధ మిగిల్చిందనమాట. అంటే ఈ ఒకటి రెండు మూడు నాలుగు మాత్రము ఈ మూడింటికి కామన్. ఏ మూడింటికి? దీనికి, దీనికి, దీనికి. అంటే అమెరికా దాడులు జరిగినప్పుడు నాలుగు ఈ నాలుగు పాయింట్స్ కలిసినాయి. ఇజ్రాయెల్ దాడులు జరిగినప్పుడు ఈ నాలుగు పాయింట్లు కలిసినాయి.
ఈ రాబోవు జు జూలై మాసంలో కూడా ఈ నాలుగు పాయింట్లు ఉంటాయి. దాంతోపాటు జూలై మాసంలో జూన్ జూలై మాసంలో ఉండబోయే మూడు అదనపు పాయింట్లు ఏమంటే ఐదు ఆరు ఏడు. అవేమంటే రవి ప్రభుత్వము సంబంధించిన గ్రహము శని నక్షత్రం మీద ఉంది అంటే ప్రభుత్వానికి శోకం రాబోతుంది, దుఃఖం రాబోతుంది. ఎందుకు అంటే వాళ్ళ ప్రజలు బాధించబడతారు. ఆరో పాయింట్ ఏమంటే లగ్నాధిపతి అయిన బుధుడు పాపకర్తల్లో పడబోతున్నాడు, అంటే రెండు పాపగ్రహాల మధ్యలో పడబోతున్నాడు. అంటే మన దేశము రెండు లేదా మూడు వైపుల నుంచి దాడికి గురి కాబోతుందని అర్థమవుతోంది. ఇక్కడ మనం భారతదేశమే ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నామంటే, మన భారతదేశానికి ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అర్ధరాత్రి పూట పన్నెండు గంటల ఒక్క నిమిషాలకి మనకి స్వాతంత్రం డిక్లేర్ చేశారు. ఆ సమయానికి ఉన్న గ్రహస్థితి ప్రకారము లగ్నము మిథున లగ్నం అవుతుందన్నమాట. మీరు గమనిస్తే ఇరవై నాలుగో తారీఖు జూలై మాసము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ స్థితిగతులు ఏర్పడుతున్నప్పుడు కూడా లగ్నము మిథున లగ్నమే వచ్చిందనమాట. మీరు గమనించండి. కాబట్టి ఆ లగ్నాధిపతి బుధుడు వక్రించి గురువు చంద్రుడు అయిన ఇద్దరు పాప ఇద్దరు పాపగ్రహాల మధ్యలోకి వెళ్ళి పడుతున్నాడు కాబట్టి పాపకర్తల్లో పడుతున్నాడని అర్థమవుతుంది. అంటే దేశము క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని మాకు అనిపిస్తోంది. ఎందుకంటే భారతదేశానికి ఆ సమయంలో వచ్చిన స్వాతంత్రం బట్టి ఆ ఆ సమయంలో ఉన్న లగ్నం బట్టి చెప్తున్నాము. ఒకవేళ కనుక భారతదేశంలో కనుక విపత్తు రాకపోతే ప్రపంచంలో ఎక్కడైనా విపత్తు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉందని మాకు అనిపిస్తోంది. తర్వాత ఏడో పాయింట్ అంటే ఈ రెండు ఈ రెండు సిచ్యువేషన్స్ లేని పాయింట్ ఏమంటే ఇంకో ఇంకో మూడో పాయింట్, ఈ జూలై మాసంలో కాలసర్పదోషం కూడా ఏర్పడబోతోంది. ఈ మూడు పాయింట్లు జూలై మాసానికి ప్రత్యేకము, మిగతా నాలుగు పాయింట్లు మూడింటికి కామను. కాబట్టి ఏంటంటే దెబ్బ తగిలే తీవ్రత మరి మరింత ఎక్కువ ఉండబోతుంది అర్థమవుతోంది మనకి. మరొకసారి మా గురువు గారికి నమస్కరించుకుంటూ నేను సెలవు తీసుకుంటానండి. ఓం.
సో విన్నారు కదండి అక్కిన ప్రగడ రాఘవేంద్ర విశ్లేషణ పిశాచ యోగం గురించి. అయితే ఇది ఖచ్చితంగా అలానే జరుగుతుందా అనడానికి వీలు లేదండి. ఎందుకంటే ఈ అనేక దేశాలకి ఈ పిశాచ యోగం ఏర్పడింది. మన భారతదేశ పరంగా కూడా ఏర్పడిందా లేదా చూడమని చెప్పాను. అంటే ఏర్పడింది. ఎందుకంటే ఆ రోజున మనకి అయోధ్య రామాలయానికి ముప్పు ఉంది అని మనం పసిగట్టాం. సో ఈ సమయంలో దీనికి కూడా ముప్పు ఉంది భారతదేశానికి అనడానికి సూచనలు మనకి బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి అన్నమాట. అయితే మొత్తం దేశం ఏదో అయిపోతుంది, అందరికీ ఏదో అయిపోతుంది అని కాదు సూచన. సో కొంత నష్టం అయితే జరుగుతుంది అని ఒక అని మనం ఒక విశ్లేషణ చేశాము. అది ఏ ఏ రోజు జరుగుతుంది అనడానికి జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి ఒక డేట్ పిశాచయోగం. జనరల్గా పిశాచయోగం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే మన కుజుడు కుజుడు మరియు కేతు ఇద్దరు కలుస్తారు. సో కానీ అలా కలిసినప్పుడు మిగతా గ్రహాలు కూడా అట్లా ఆ యొక్క స్థితిగతులు కలిగి ఉండాలి. దాని విశ్లేషణే అక్కిన ప్రగడ రాఘవేంద్ర గారు చేశారు. సో అది it's it's a flow అనమాట. సో ఆ ఫ్లోలో ఏమవుతుందంటే అవన్నీ కలుస్తున్నాయి కాబట్టి సూచనలు. ఇవన్నీ స్టాటిస్టిక్స్ మాత్రమే గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే ఒకప్పుడు ఎలా జరిగింది ఆ స్థితిగతులు ఉన్నప్పుడు, ఇంకో అప్పుడు కూడా అలానే జరిగింది అన్నప్పుడు అలా కొన్ని కొన్ని ఇన్సిడెన్సెస్ మనకి తీసుకుంటే కనుక అప్పుడు అర్థమవుతుంది. దీనికి మీరేం చేయాలంటే అక్కిన ప్రగడ రాఘవేంద్ర రాసిన పేపర్ ఉంది, రీసెర్చ్ వర్క్. సో ఆ రీసెర్చ్ వర్క్ని ఒకసారి చదవండి. అప్పుడు ఆయన అనేక ఇన్స్టెన్సెస్ ఇచ్చాడు ఈ యోగం ఏర్పడినప్పుడు. కాబట్టి తద్ తద్వారా మనకు అర్థమయ్యేదంటే ఇక్కడ పాసిబిలిటీ ఉంది అని. అంటే ఇప్పుడు ఈ స్టాటిస్టిక్స్ ఎలా ఉంటాయి ఒకసారి గమనిద్దాం. స్టాటిస్టిక్స్ ఏం చెప్తుందంటే ఇప్పుడు లెటెస్ట్ సే that ఇప్పుడు మనకి సామాన్యంగా తెలిసింది ఒకటి, నేను ఒక ఊరికి వెళ్ళాను. ఆ ఊరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ ఊర్లో వాళ్ళు ఒకటి విచిత్రంగా చెప్పారు నాకు. అదేంటంటే ఆ రోజు మామూలుగా చెప్పాల్సిన అవసరం రాకుండా కానీ చెప్పవలసి ఎప్పుడు వచ్చిందంటే సడన్గా ఒక నక్క ఒక ఒక దిక్కు నుంచి ఇంకో దిక్కు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. అప్పుడు ఆ ఊర్లో ఉన్న పెద్ద మనిషి చెప్పాడు, భారీ వర్షం రాబోతోంది అని. అప్పటిదాకా అసలు వార్త లేదు ఆ విషయం, కానీ ఆయన చెప్పింది నిజమైంది. ఆ నక్క అంటే ఆ ఊర్లో ఆ ప్రాంతంలో అది ఒక దిశ నుంచి ఇంకో దిశకి పరిగెడితే కనుక భారీ వర్షం వస్తుందని సూచన. సో ఇది నేను ఆశ్చర్యపోయాను. అలానే ఇంకో చోట గాడిద కూడా పెద్ద భారీ వర్షం రాక రాబోయే ముందు తన తోకని కాళ్ళ మధ్యలో ముడిచేస్తున్నాడు. సో ఇది ఒక సూచన. సో ఈ సూచనలు ప్రతిదీ కరెక్టా అంటే మరి ఆ ఆ ప్రాంతాల్లో అలా సూచన తీసుకున్నారు. ఇప్పుడు ఇది గ్రహస్థితిని బట్టి సూచనలు చెప్పడం అనమాట. సో గ్రహస్థితిని బట్టి అనేక మంది అనేక విధాలుగా రీసెర్చ్ చేసిన దాన్ని బట్టి ఇలా జరుగుతుండొచ్చు, ఇలా పిశాచ యోగం అన్నది ఒకటి ఉంది, ఈ యోగం చాలా చండాలమైంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి అని. ఇప్పుడు మీ జాతకంలో, నా జాతకంలో, ఇంకోటి జాతకంలో, ఇంకోటి జాతకం, అందరి జాతకాలు మనం వెరిఫై చేసుకుంటే మనకి అది పిశాచ యోగం కనిపించవచ్చు. పిశాచ యోగం ఎవరెవరికి కనిపిస్తుందో వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు అనడానికి నిదర్శనంగా ఇన్ ఎగ్జాంపుల్స్ చెప్పుకొచ్చాడు ఆయన. సో మీరు బాధపడకపోవడానికి కారణం ఉండొచ్చు, బాధపడడానికి కారణం ఉండొచ్చు. సో అందుకోసం అని చెప్పి ఈ ఈ చార్ట్ ఇవ్వడం ఇది కొద్దిగా జాగ్రత్త పడతాము అని అంతకంటే ఏం లేదు, అక్కడ చేసేదేం లేదు కాబట్టి. సో ఇది నిజమవుతుందా, భారతదేశం అంత ముప్పు వస్తుందా అంటే భారతదేశం చాలా పెద్దది, ఇదేం చిన్న విషయం కాదు, ఇది అది చాలా పెద్దది కాబట్టి ఎక్కడ జరిగినా కానీ అది మనకి అందరికీ ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇరవై ఎనిమిది మందిని కాల్చి చంపాడు ఆ దుర్మార్గులు. సో చంపినప్పుడు అందరం బాధపడ్డాం, భారతదేశం అంతా అతలాకుతలమైంది, అందరూ ఏకతాటి మీదకి వచ్చారు, వాళ్ళని ఎట్లా నాశనం చేయాలి ఆ దుర్మార్గులు అని చెప్పి కట్టకట్టుకున్నారు. అలాంటప్పుడు యుద్ధం జరిగినప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు కదండి. సో అందుకని ఇది చెప్పడం జరిగింది. సో దీన్ని టోటోగా తీసుకొని అరే జరిగిపోతుంది మనం అందరం భయపడిపోవాలి అనడానికి కాదు. ఇది కేవలము దుస్సకునాలు చెప్పటం వరకే ఆ పిశాచ యోగం యొక్క ఉపయోగము. అదే అక్కిన ప్రకట రాఘవేంద్ర చేశాడు. నేను కోరుకునేది ఏంటి, ఇలా జరగకూడదని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం నాకు నా స్టూడెంట్ ఫెయిల్ అయిపోవాలి ఈ విషయంలో, ఖచ్చితంగా ఫెయిల్ అవ్వాలని నేను ప్రగాఢంగా కోరుకుంటున్నా. కానీ అది స్టాటిస్టిక్స్ మటుకు అలా లేవు. So we have to be careful. Akkineni Pragada Raghavendra పేపర్ని చదవండి, మీకు అప్పుడు అర్థమవుతుంది ఎన్ని ఎగ్జాంపుల్స్ తీసుకున్నాడంటే ఒకటి కాదు రెండు కాదు, అనేకమైన టెంపుల్స్ ఎట్లా కూల్చారు, పిశాచులా కూల్చారు. ఇది గమ్మత్తు విశేషం ఏంటంటే ఇది భూకంపమో లేకపోతే పెద్ద వర్షమో తుఫానో ఇవి కావు, పిశాచులు అంటే వాళ్ళకి మానవత్వం ఇంత కూడా ఉండదు, ఇలా మీద పడిపోతారు అన్నమాట వచ్చేసి. వాళ్ళకి ధర్మం బోధించడానికి వీల్లేదు, పిశాచులు వాళ్ళు. వాళ్ళకి ఒకటే మార్గం, వాళ్ళని తిరిగి చంపేయడం తప్పితే ఇంకో మార్గం లేదు. సో ఇది పిశాచ యోగం యొక్క లక్షణం అన్నమాట. సో రామాయణంలో కూడా పిశాచ యోగం ఎప్పుడు పట్టిందో అక్కినేని ప్రకార రాఘవేంద్ర బ్రహ్మాండంగా ఒక పేపర్లో డిస్క్రైబ్ చేశాడు. సో ఆ స్థితిలో ఏం జరిగిందో కూడా మీకు వర్ణన ఉంది. సో కొన్ని పేపర్లు ఉన్నాయి, ఒక యాభై అరవై పేపర్లు ఇప్పటికే రాశాడు ఆయన. సో మీరు ఒకసారి చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. I hope nothing should happen. నాకు అవ్వ అవ్వకూడదు, ఏం అవ్వకూడదు అని ఉంది, కానీ పిశాచ యోగం అయితే ఉంది. సో మనం అందరం కూడా కాషియస్గా ఉందాం. ఉంటానండి. ఓ.